Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
అయితే మహిళలు మన రాష్ట్ర జనాభాలో 50%గా మహిళలు ఉన్నారు, దేశంలో ఉన్నారు, మన రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 48 పాయింట్ చిల్లర మహిళలు మన రాష్ట్రంలో ఉన్నారు. కనుక ఇదొక అద్భుతమైనటువంటి శక్తి. వీరిని ఒక నిశ్శబ్ద విప్లవంగా మారుస్తూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్గా మనం తయారు చేసుకున్నాం. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి కావలసినటువంటి మూలధనం ఏదైతే ఉందో నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్, దాని మాధ్యమంగా కేంద్రం చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా ఇవాళ 90 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటే దగ్గర దగ్గర 10 నుండి 11 కోట్ల మంది మహిళలు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో దేశవ్యాప్తంగా కూడా వారు సభ్యులై ఉన్నారు. అయితే వారందరినీ కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి పరిమితం చేస్తూ, అంటే ఇంతకుముందు 2 లక్షల రూపాయలు వారికి లోన్ ఇస్తే ఒక గ్రూప్కి ఒక్కొక్క మహిళ 10 మంది ఉన్నట్లయితే 20,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు వచ్చేది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు కేవలం మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి పరిమితం చేస్తూ 20,000 రూపాయలు ఇచ్చి వారిని ఏదో సంతోషపరచాలి అన్నట్టు కాకుండా వారిని చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా కాటేజ్ ఇండస్ట్రీస్ చేసుకునే విధంగా వారిని ప్రోత్సహించాలి అనేటువంటి ఆలోచనతోటి లఖ్పతి దీది అనేటువంటి కార్యక్రమంతో వారు ముందుకు వచ్చి ప్రతి గ్రూప్కి కూడా ఇవాళ ఇంతకుముందు ఇచ్చేటువంటి 2 లక్షలు ఇవాళ 20 లక్షలు చేశారు. అంటే ఒక్కొక్క మహిళకి ఇవాళ 2 లక్షల రూపాయలు వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ 2 లక్షల రూపాయలు మహిళ ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేసుకుని లేదంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, పచ్చళ్ళు చేయటం, అప్పడాలు ఇటువంటివి చేసుకుంటూ వారి కుటుంబాన్ని వారు పోషించుకునే విధంగా. ఇది మాత్రమే కాకుండా వారిని ఇప్పుడు డ్రోన్ దీదీలుగా కూడా వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. వ్యవసాయంలో కూడా ఈ శక్తిని ఉపయోగించుకోవాలని చెప్పి డ్రోన్ నడపడం వారికి నేర్పిస్తూ పిచికారీ, మనం ఏదైతే పురుగుల మందు, ఎరువులు మనం పిచికారీ చేస్తూ ఉంటామో వాటిని నానో రూపంలో తీసుకుని వచ్చి ఈ డ్రోన్ల మాధ్యమంగా డ్రోన్ దీదీల యొక్క సహకారంతో ఇది పిచికారీ చేసుకునేటువంటి వ్యవస్థను కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. 2,500 కోట్ల రూపాయలని ఇవాళ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద దానికి కావాల్సినటువంటి మూలధనంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీన్ని పెట్టడం జరిగింది. ఈ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఏమిటంటే ఇది కూడా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ మాధ్యమంగానే జరుగుతుంది. కాకపోతే ఈ దీదీలు, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎక్కడైతే ఉంటారో వారికి కావలసినటువంటి సదుపాయాలు, వారు నివసించేటువంటి కమ్యూనిటీలో కావలసినటువంటి సదుపాయాలు, వాటన్నిటి మీద కూడా దృష్టి పెడుతూ దీన్ని వెచ్చించేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా 5,000 కోట్ల రూపాయలు ఇవాళ బ్యాంక్ లోన్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ దగ్గర దగ్గర 25 లక్షలు సభ్యులకి, అంటే 2,35,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇవాళ రిలీజ్ చేసినటువంటి ఈ ధనం ఉపయోగపడుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.